Nellore జిల్లా ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గాల ముస్లిం మైనార్టీ మత పెద్దలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యూత్ అధికార ప్రతినిధి సమీర్ ఖాన్, ఆత్మకూరు నియోజకవర్గ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గం అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డితో కలిసి ముస్లిం మైనార్టీ మత పెద్దలతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని ముస్లింలకు జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న పథకాలను వివరించారు. అదేవిధంగా వారు మాట్లాడుతూ nellore జిల్లా చరిత్రలో ఒక మైనార్టీ నాయకుడికి 54 సంవత్సరాల తర్వాత మేయర్ పదవి కట్టబెట్టిన మేకపాటి కుటుంబీకులు, అలాగే nellore నగర నియోజకవర్గంలోని మైనార్టీ అభ్యర్థిని నిలపడం, జిల్లా వ్యాప్తంగా ముస్లింలకు జగన్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించి రానున్న ఎన్నికల్లో మేకపాటి కుటుంబీకులు విక్రమ్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డిలను గెలిపించాలని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రెండు నియోజకవర్గాల నుండి ముస్లిం మత పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
आप लोगों से कैसा हमारे जबान में बात करना, मैं तेलुगु में हमारे इसमें अच्छा తెలుగు में बात करता। ముఖ్యంగా నేను మేకపాటి కుటుంబం గురించి నేను చెప్పాల్సి వస్తుంది. ఈ రోజు నాకు అల్లా అవకాశం ఇచ్చాడు. మేకపాటి కుటుంబంతో దాదాపు నేను 2008 నుంచి నేను గౌతమ్ అన్నతో కానీ మేకపాటి కుటుంబంతో కానీ నేను జర్నీ చేస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ముస్లింలందరూ, జిల్లాలో ఉండే ముస్లింలందరూ మేకపాటి గారి కుటుంబానికి మేము రుణపడి ఉన్నాం. నిజంగా చెప్పాలంటే వారికి రుణపడి ఉన్నాం. అది ఎందుకంటే మాకు ఎప్పుడు కూడా ఏ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఉన్నా, ఈ మత తత్వాలు పార్టీ ఉన్నా, ఏ పార్టీ ఉన్నా కానీ మాకు ఏ ఒక్కరు కూడా అవకాశాలు మాకు ఇవ్వలేదు. ఏ ఒక్కరు కూడా మాకు అవకాశాలు ఇవ్వలేదు, ఒక్క జగనన్న తప్ప. అయితే ఈరోజు మాకు ముఖ్యం మేకపాటి సార్ కుటుంబానికి మేము రుణపడి ఎందుకున్నామంటే, ముస్లింలకి మొట్టమొదటిసారిగా అజీజ్ భాయ్ని తీసుకుపోయి మేయర్ ఇప్పించిన ఘనత మేకపాటి కుటుంబం గారిది. గుర్తు పెట్టుకోండి మీరందరూ, ఇది మాత్రం మీరు గుర్తు పెట్టుకోవాల్సింది. ఎందుకంటే నేనే నిదర్శనం. ఆ రోజు నేను పెద్ద ఆ రోజు దానికి నేనే నిదర్శనం. గౌతమ్ అన్న జగనన్న దగ్గర కూర్చొని ముస్లింలలో బీసీ వస్తారా అనేసి నాకు ఫోన్ చేసి అడగడం జరిగింది. అలా మనకు రిజర్వేషన్స్ ముస్లిమ్స్ ఉంటాయి లేదా అనేది మీరు అడిగే వరకు మనకు తెలియదనా, ఉంటుందన్నా. అప్పట్లో బై ఎలక్షన్స్ మన పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు బై ఎలక్షన్స్ నడుస్తుంది. అప్పుడు ఫోన్ చేసి మాకు ఒక ముస్లింలు ఏ పార్టీ కూడా అండదండ లేదు, జిల్లాలో ఒక మైనారిటీ లీడర్ కావాలి అని జగనన్న దగ్గర తీసుకోపోయి అజీజ్ పైకి మేయర్ ఇప్పించిన ఘనత మేకపాటి కుటుంబం అని గుర్తు పెట్టుకోండి మీరందరూ. ఈ రోజు కొన్ని దశాబ్దాల నుంచి ఈ ఆనం వాళ్ళు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, ఎప్పుడైనా మమ్మల్ని ఆర్థిక మంది ఉండి అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎవరికైనా ఒక కార్పొరేషన్ పదవి అయినా మేయర్ పదవి అయినా ఇప్పించారా? ఇప్పించారా చెప్పండి మీరే. ఇప్పించారా? ఇప్పించారా? ఎవరైనా ఇప్పించారా? లేదు. ఇప్పుడు ఈయన వచ్చేసి సిగ్గు లేకుండా ఆనం కుటుంబం మా దగ్గర ఓట్లు అడుగుతున్నారు. వీళ్ళు ఏ విధంగా మేము ఓట్లు వేయాలి? 4% రిజర్వేషన్ తీసేస్తానంటున్నారు అమిత్ షా కూడా, ఆయన కిషన్ రెడ్డి గారు తీసేస్తానంటున్నారు. ఇప్పుడు వచ్చేసి ఆ పార్టీతో జత కలిసిన ఈ చంద్రబాబు నాయుడికి మేము ఓట్లు వేయమా? వేస్తామా? వేస్తామా? చేతులెత్తి చెప్పండి, వేస్తామా? ఇటువంటి వాళ్ళు వస్తే ఇంటికాడికి మీరు ఒకటే అనండి, అయ్యా చంద్రబాబు నాయుడు తరపు నుంచి మీరు వచ్చి మాకు అడుగుతున్నారే, మీకు సిగ్గు శరం ఉంటే యూసీసీ బిల్ అనేది మీరు సపోర్ట్ చేస్తారా, లేదా 4% రిజర్వేషన్ ఎన్డీఏతో మాట్లాడి మీరు తీయిస్తారా అనేసి అడగండి. ఇటువంటి మతతత్వాలు పార్టీలు వస్తే మీరు తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ఇంకపోతే ఉదయగిరి గారు శవాలకు పెట్టెలేసుకునే ఆయన అమెరికా నుంచి ఉన్నాడు. పాపం కష్టంగా చేసి కష్టపడే వాడికి అజీజ్ భాయ్కి ఆయన చిల్ల చీల్చి ఆయన మనం నా గొంతు చీల్చుకొని అమ్మా చంద్రబాబు నాయుడు అన్నాడు మన పార్టీ నుంచి పోయి, అమ్మా లోకేష్ అన్నాడు. ఈ రోజు ఆయనకి కిడ్నీలకి స్టెంట్ వేసే పరిస్థితి తీసుకొని వచ్చేసారు అజీజ్ భాయ్కి. పాపం బొల్లి రామారావు గారు కష్టపడ్డాడు, అతన్ని కూడా ఎత్తి తీసేసి ఇంపోర్టెడ్ మనిషిని ఉదయగిరికి తీసుకొని వచ్చారు వీళ్ళు. వీళ్ళకి మేము ఓట్లేయాలా? వీళ్ళకి మేము ఓట్లేయాలా? ఈరోజు జగనన్న గుర్తు పెట్టుకున్న ఏదైనా మనం గర్వంగా ఈ భారతదేశంలో తల ఎత్తుకునే విధంగా ఏదైనా పార్టీ ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ ఒక్క పార్టీ కాదు, గుర్తు పెట్టుకోండి. ఇంకో మాట మీకు చెప్పదలుచుకుంటున్నా, ఏ చంద్రబాబు నాయుడు ఒక మంత్రి పదవి కూడా మనకి ఇవ్వలేదు. ఇచ్చాడా మంత్రి పదవి? ఎవరికైనా ఇచ్చాడా గత 5 సంవత్సరాల్లో? పోయిన సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రం విడగొట్టి ఇలా ఇప్పుడు 7 మందికి సీట్లు ఇచ్చిన ఘనత జగనన్నది. nellore లో మే 54 సంవత్సరాల తర్వాత మాకు దిక్కు దిశానం లేకపోతే ఒక పక్కన పెద్ద మేకపాటి కుటుంబం మనకు అండదండగా నిలబడింది. వాళ్ళకి మేము జీవితాంతం రుణపడి ఉంటాం. ఇంకో 75 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మనకు ఖలీల్కి ఇచ్చినాడు, సామాన్య వ్యక్తికి nellore సిటీకి ఎమ్మెల్యేకి ఇచ్చినాడు. ఇది ఏ పార్టీ అయినా ఇస్తాడనా? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా? తెలుగుదేశం పార్టీ ద్రోహులు వీళ్ళు. एक नंबर का चोर है चंद्रबाबू नायडू। इससे हम लोग साथ देते हैं, साथ देते हैं। आज मैं एक चीज गुजारिश करता हूँ उदयगिरी के मौलाना को, हमारे जो मस्जिद वार है, हमारे जो वहाँ के मोहल्ले वाले हैं, तुम्हें लोग की जिम्मेदारी है एक वोट, एक वोट याद रखियो, कौन सा भी हो, एक वोट उधर जाना नहीं होना। हमारा पूरे मुसलमान मिलकर इंशाअल्लाह हमें लोग जिताना दो कॉन्स्टिट्यूंसी में। और विजय साई रेड्डी साहब सीएम के बहुत क्लोज आदमी, सीएम के बहुत क्लोज आदमी, हमारी बहुत अच्छी नसीब है विजय साई रेड्डी साहब भी हमना यहाँ पर आ गए हैं। विजय साई रेड्डी साहब, विक्रम अन्ना और मेकापाटी फैमिली का कॉम्बिनेशन इंशाअल्लाह बहुत अच्छा रहता। उदयगिरी में हमारे बच्चों को अच्छे से अच्छे पोस्ट आते, अच्छे से अच्छे ये आते, हम जॉब्स आते, हर चीज भी हम आता। हमें लगा हमारी।